Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను కుకింగ్ వీడియో పెడుతున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా కుకింగ్ వీడియో పెట్టి. సో ఈరోజు మీకోసం అయితే నేను మటన్ ఫ్రై ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్. దాంట్లోనే ఏంటంటే మటన్ మంచిగా మెత్తగా ఉడికి పైన కూడా మంచిగా ఫ్రై అవుతుంది. సో ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లోనే ఈజీగా చేసుకోవచ్చు మటన్. ఆ తర్వాత కొంచెం లైట్గా ఒక స్పూను ఒక గరిట ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనం చక్కగా ఉప్పు పసుపు వేసుకొని వాష్ చేసి పెట్టుకున్న మటన్ అయితే ఇందులో వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత అనమాట. నేనైతే దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. సో దీన్ని మంచిగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే మనం ఒక్కొక్కసారి ఇలా చేస్తాము, ఇలా మటన్ వేసుకోగానే వాటర్ వెంటనే యాడ్ చేసేస్తాము. దానివల్ల ఏంటంటే కొంచెం మటన్ అనేది స్మెల్ వస్తుంది. అలా కాకుండా చూసారు కదా, వాటర్ అనేది సెపరేట్ అవుతుంది. ఈ టైంలో మాత్రం ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి చాలు. ఎందుకంటే మటన్లోని వాటర్ కూడా వస్తుంది కాబట్టి. వేసేసుకొని ఇప్పుడు విజిల్స్ వేయించుకోండి. ఫస్ట్లోనే ఉప్పు పసుపు కారం ఏమీ వేసుకోవద్దు. జస్ట్ ఇలాగా విజిల్ పెట్టుకొని ఆ మటన్ ఉన్న మనకి బాగా ముదరదు అనుకోండి, ఒక 5 to 6 whistles వేయించుకోండి. లేతదైతే ఒక 3 to 4 whistles అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. మీరు నాన్ స్టిక్లో కానీ ఏదైనా బాండీలో కానీ ఏదో ఒక విధంగా ఫ్రై చేసుకునే దానికి వీలుగా ఉండేటట్టు వెడల్పాటి గిన్నె అయితే తీసుకోండి. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి జీలకర్ర వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది బాగా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత ఇది కొంచెం బాగా రోస్ట్ అయిపోవాలి. ఎలా రోస్ట్ అవ్వాలంటే జీలకర్ర చూపిస్తాను చూడండి, మంచిగా ఫ్రై అయిపోవాలి, మాడిపోకుండా, మరీ పచ్చిగా కాకుండా మంచిగా రెడ్ కలర్లో వస్తుంది, అందాక వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం పచ్చిమిరపకాయలు మీకు కారం బాగా తింటాం అనుకుంటే చీలికలుగా కట్ చేసుకోండి. మా అమ్మాయి తిందు, సో అందుకని నేను మామూలుగా కాయ కాయ వేసేస్తున్నాను. ఆనియన్ అయితే పెద్దదైతే హాఫ్ వేసుకోండి, చిన్న ఆనియన్ అయితే ఫుల్ వేసేసుకోండి. చీలికల్లా కట్ చేసుకొని మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి అంతే అనమాట. సో జీలకర్ర చూసారు కదా, ఈ విధంగా వచ్చాక అప్పుడు అవన్నీ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కూడా పసుపు ఉప్పు ఏమీ యాడ్ చేయొద్దు, జస్ట్ ఫ్రై చేయండి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్లోకి కొంచెం బ్రౌనిష్గా వచ్చే వరకు కూడా వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం కుక్ చేసిన మటన్ అయితే ఉంది కదా, మొత్తం వాటర్తో పాటు ఇందులో యాడ్ చేసేసుకోండి. లేదా మీకు ఈ వాటర్ అనేది ఇష్టం లేకపోతే జస్ట్ వాటర్ వరకు తీసేసి ముక్కల వరకు కూడా వేసుకోవచ్చు. కానీ అందులో ఉండేది పోతుంది కదా, సో నేను అందుకని చెప్పి మొత్తం వేసేసాను అనమాట. ఎందుకంటే తక్కువ వాటర్ యాడ్ చేసాం కాబట్టి మనం ఇంకొంచెం ఉడికిస్తే ఇంకొంచెం మెత్తగా వస్తుంది కాబట్టి నేను వాటర్ అనేది యాడ్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఇదంతా కూడా దగ్గర పడిపోవాలి, అందాక మూత పెట్టండి. ఆ తర్వాత అయితే కొంచెం ఇప్పుడు మనకి ఇంకో లైట్గా తక్కువ వాటర్ ఇంకొంచెం ఉంటే ఇంగిపోతుంది అన్నప్పుడు మాత్రమే ఉప్పు పసుపు కారం ధనియాల పొడి వేసేసుకోవాలన్నమాట. గరం మసాలా ఎప్పుడు కూడా మనం లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది.
ఈ ప్రాసెసే కాకుండా మనం ఒక్కొక్కసారి ఏంటంటే ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ కూడా విడిగా రోస్ట్ చేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే నాకు అన్నీ కూడా కొంచెం సపరేట్గా ఉన్నాయి కదా, నేను ఈ విధంగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలుపుకోవచ్చు. మీకు ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోండి. నేనైతే పుదీనా వేస్తున్నాను. పుదీనా వేయడం వల్ల స్మెల్ అనేది రాదనమాట, మటను మంచిగా ఉంటుంది. సో పుదీనా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫస్ట్లోనే వేసేయచ్చు, బట్ లాస్ట్లో వేసుకోవడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది ఫ్రైకి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లోనే వేస్తున్నాం కాబట్టి పచ్చి వాసన అనేది రాదు, ముక్క ముక్కకి పట్టి భలే ఉంటుంది అనమాట. సో లాస్ట్లో యాడ్ చేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం లాస్ట్లో యాడ్ చేయడం వల్ల ఈ పసుపు, ఉప్పు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మటన్ బాగా మంచిగా ఉడుకుతుంది, మంచిగా మసాలాలు అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని ఒక్క 2 మినిట్స్ ఉంచి ఆ తర్వాత కొంచెం ఒక స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇంక ఇంతేనండి మటన్ ఫ్రై. చాలా చాలా బాగుంటుంది. ఎంతో గట్టిగా ఉండే ముక్క కూడా మంచిగా మెత్తగా కుక్ అవుతుందన్నమాట లాస్ట్లో యాడ్ చేయడం వల్ల. లేదా మొత్తం అంతా కూడా మనం ముక్కలకు పట్టించేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. అది మళ్ళీ వేరే ప్రాసెస్. మనకి ఈజీగా త్వరగా అయిపోవాలంటే మాత్రం ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. ఈవెన్ బ్యాచిలర్స్ కానీ చిన్నపిల్లలు కానీ ఎవరైనా కూడా చేసేయచ్చు ఈజీగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక్కటే మనం ఇలా కలుపుకొని తిన్నా కూడా బాగుంటుంది. కారం కూడా కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. మంచిగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేశాక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముక్క ఏ విధంగా ఉడికిందో కూడా నేను చూపిస్తాను. గట్టి ముక్కే చూపిస్తాను చూడండి. ఇది కొంచెం గట్టి ముక్కలాగే ఉంది కదా మటన్. జస్ట్ ఇలా కట్ చేస్తే మనకి ఈ విధంగా సపరేట్ అయిపోతుంది. అంత బాగా ఉడుకుతుంది అనమాట. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.